నెంబర్ల విషయంలో కీలక మార్పులు జరిగాయి. ఇకపై ఎమర్జెన్సీ సేవలన్నింటికీ dial one one two number అమల్లోకి వచ్చినట్లు డీజీపీ జితేందర్ తెలిపారు. ఇప్పటి వరకు పోలీస్ సహాయం కోసం హండ్రెడ్, అంబులెన్స్ సేవల కోసం వన్ జీరో ఎయిట్, మహిళల భద్రత వన్ ఎయిట్ వన్, చిన్నారుల భద్రత వన్ జీరో నైన్ ఎయిట్, విపత్తులకు సంబంధించి one zero double seven toll free నెంబర్లకు ఫోన్ చేసి సహాయం పొందేవారు. అయితే అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు, బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు దేశవ్యాప్తంగా ఒకే ఎమర్జెన్సీ నెంబర్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం గతంలోనే వన్ వన్ టూ నెంబర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ క్రమంలో నేటి నుంచి రాష్ట్రంలో ఇదివరకు ఉన్న ఎమర్జెన్సీ నెంబర్ల స్థానంలో వన్ వన్ టూ ద్వారా ఫిర్యాదులు స్వీకరించనున్నారు. ఇదివరకు ఉన్న ఎమర్జెన్సీ నెంబర్లను టీజీఈఆర్ఎస్ఎస్కు అనుసంధానం చేశారు. దీంతో వన్ వన్ టూకు డయల్ చేయగానే జీపీఎస్ ద్వారా ట్రాక్ చేసి వెంటనే సంఘటనా స్థలానికి అధికారులను పంపించేలా ఏర్పాట్లు చేశారు. ఆండ్రాయిడ్ ఫోన్లలో పానిక్ బటన్ను గట్టిగా నొక్కినా వన్ వన్ టూకు కాల్ వెళ్లనుంది. ఈ మార్పులను గమనించి ప్రజలు సేవలను వినియోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.